హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పాలకూరతో అయితే పాలకూర ఉల్లికారం రెసిపీ అయితే చేద్దామండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి కనుక మీరు కూడా ట్రై చేసి అయితే చూడండి. అన్నం మొత్తము ఈ పాలకూర ఉల్లికారంతోనే తినేస్తారు, అంత బాగుంటుందండి. ముందుగా రెండు కట్టల పాలకూర అయితే తీసుకొని నీట్గా ఒలిచేసి ఒక మూడు నాలుగు సార్లు అయితే వాష్ చేసి వాటర్లో అయితే ఇలా వేసి పెట్టాలి. ఇలా వేయడం వల్ల మనకి పాలకూరలో ఉన్న మట్టి ఇసుక అంతా పోయి నీట్గా అయితే ఉంటుంది. లేదంటే తినే అప్పుడు మనకి కసకస అని తగులుతూ ఉంటుంది. కాబట్టి మనము ఆకుకూర నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. మీడియం సైజు ఒక ఫోర్ ఆనియన్స్ అయితే తీసుకొని సన్నగా ఇలా కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. మీ రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం యాడ్ చేసి ఒక వెల్లుల్లి రెబ్బ కూడా యాడ్ చేయాలి. నేనైతే తొక్కు తీయలేదు, మీరు తొక్కు తీసైనా యాడ్ చేసుకోవచ్చు. దాన్ని మెత్తగా అయితే పేస్ట్ చేసి పెట్టే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం వాష్ చేసుకున్న పాలకూరని వీలైనంత సన్నగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా అయితే కట్ చేసుకోండి. నేను వాష్ చేసుకున్న పాలకూరనంతా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ ఆనియన్ పేస్ట్ అయితే కొంచెం కచ్చా పచ్చాగానే మిక్సీ అయితే వేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకు అన్నంలో కలుపుకొని తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపప్పు, ఒక ఎండుమిర్చి వేసి పోపు అయితే వేయించుకోవాలి బాగా. అవి వేగిన తర్వాత మనము మిక్సీ వేసుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేయాలి. అందులోనే కొంచెం పసుపు కూడా వేసి మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసి ఆయిల్ పైకి తేలేంత వరకు అడుగంటకుండా బాగా అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్టు వేగిన తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా మొత్తం యాడ్ చేయాలి. అది కూడా బాగా ఈ ఉల్లికారం అంతా పాలకూరకు పట్టేట్టు బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పాలకూర వేగేంత వరకు, అది కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు మనము బాగా ఫ్రై చేసుకోవాలి అడుగంటకుండా. లో ఫ్లేమ్ పెట్టేసుకొని పాలకూరనైతే బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిగా ఉంటే మనకు టేస్ట్ అనేది ఉండదండి, కాబట్టి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత అది కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేయడం వల్ల మనకి పాలకూర ఉల్లికారం అనేది ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా నీట్గా తిప్పుతూ మా అడ అడుగంటకుండా అయితే మనము నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. అడుగంటితే ఆ స్మెల్ అనేది మనకు వస్తుందండి. కాబట్టి మీరు లో ఫ్లేమ్ పెట్టేసుకొని బాగా అయితే వేసేసుకోండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకొని ఇది వేసుకొని తిన్నారంటే అన్నం మొత్తము ఈ పాలకూర ఉల్లికారంతోనే తినేస్తారు, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.